ఈరోజు తొలి ఏకాదశి. స్వామివారికి ఒక నమస్కారం చేసి డే స్టార్ట్ చేసేసాను. మన డైలీ కాలకృత్యాలన్నీ తీర్చేసుకున్న తర్వాత సూర్యదేవుడికి ఒక నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించి స్వామి దర్శనానికి రెడీ అవుతున్నాను. స్వామివారి యొక్క నామం ధరించడం నాకు గొప్ప వరంగా భావిస్తాను. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశిగా అని పిలుస్తాము. ఇప్పటి నుంచే మన పండగలన్నీ స్టార్ట్ అవుతాయి. స్వామివారు శేషదర్పణంపై నిద్రిస్తారు. దీనినే యోగా నిద్ర అంటారు. శయన ఏకాదశి కూడా అంటారు. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. అలాగే శివయ్య దర్శనం, అలాగే పాండురంగ స్వామి దర్శనం. ఇక్కడ బొట్టు నల్ల రంగులో ఉంటుంది. పాండురంగ స్వామికి భజన నామస్మరణం చాలా ఇష్టం. అలాగే శేషపానుపై పాండురంగ స్వామి. ముఖ్యంగా ఏకాదశి రోజు పేలాలు తినాలని అంటారు కదా, పేలాలు ప్రసాదంగా ఇస్తున్నారు. కుడుము, గుగ్గిళ్ళు, పేలాలు, పటికి బెల్లం. స్వామివారి నామస్మరణ ఎన్నిసార్లు చేసినా తనివి తీరదు. స్వామివారి దివ్య ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. తొలి ఏకాదశి శుభాకాంక్షలు.